కాగారుకు వ్యతిరేకంగా అమరుల బంధుమిత్రుల సంఘం ఒక చిన్న పాట. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా,
ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
హెలికాప్టర్లు ఎగిరి వచ్చి ఏరి పారేస్తామని జల్లెడ పట్టినట్టు గుట్టనంత చుట్టుముట్టి, గుట్టనంత చుట్టుముట్టి, గుట్టనంత చుట్టుముట్టి. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
కాగా ఆపరేషన్ కాగారు ఆపనన్నడెందుకు, ఆదివాసి గుండెలపై గుండ్లు గుప్పెనెందుకు? ఆపరేషన్
గుండెలపై గుండ్లు గుప్పెనెందుకు?
ఆపరే
ఆదివాసి గుండెలపై గుండ్లు గుప్పెనెందుకు?
ఎందుకు కాగర ఆపరేషన్ కాగారు ఆపనన్నడెందుకు, ఆదివాసి గుండెలపై గుండ్లు గుప్పెనెందుకు? ఆదివాసి గుండెలపై
గుండ్లు గుప్పెనెందుకు?
ఆదివాసి గుప్పెనెందుకు?
గుండెలపై గుండ్లు గుప్పెనెందుకు?
కార్పొరేటు సంస్థల కాళ్ళు పట్టెనెందుకు? అడవి బిడ్డల మీద అంత యుద్ధం ఎందుకు? కార్పొరేట్ మీద అంత యుద్ధం ఎందుకు? అడవి బిడ్డల
మీద అంత యుద్ధం ఎందుకు?
ఎందుకు? శాంతి చేస్తానన్నాడు సంపుకుంట వస్తుండు, డ్రోను కెమెరాలు పెట్టి జాడలెన్న గుంజు, డ్రోను కెమెరాలు పెట్టి జాడలెన్న గుంజుతుండు, డ్రోను కెమెరాలు పెట్టి గుంజుతుండు.
జాడలెన్న
ఏమి జరుగుతున్నదో కరుగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ. ఏమి జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు
చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
అదనాతపు ఆయుధాలు అడవిలో నటించిండు, అమ్మలాంటి అడవిని ఆగము చేస్తున్నాడు. అదనాతపు ఆయుధాలు అడవిలో నటించిండు, అమ్మలాంటి అడవిని ఆగము చేస్తున్నాడు. ఏమి జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు
చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
టోల్లా? ఏమి జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు
చంపుతున్నారో హక్కులడిగేటోళ్ళ.
టోల్లా? సభ పెట్టే హక్కు లేదు, సంఘం పెట్టే హక్కు లేదు, ప్రశ్నించే హక్కు లేదు, పాట పాడే హక్కు లేదు. సభ పెట్టే హక్కు లేదు, సంఘం పెట్టే హక్కు లేదు, ప్రశ్నించే హక్కు లేదు, పాట పాడే హక్కు లేదు. చట్టమాల సుట్టమాయ పాలకుల పరమాయ. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులు అడిగేటోళ్ళ. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లా, ఎందుకు చంపుతున్నారో హక్కులు అడిగేటోళ్ళ, ఎందుకు చంపుతున్నారో హక్కులు అడిగేటోళ్ళ. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ జోహార్.
కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను.
కొనసాగిస్తాము.